Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. మనము మన దేశంలోనే ముఖ్యంగా తెలంగాణలో మన బతుకమ్మ పండుగ కంటే ఒక అద్భుతమైన విషయం. ఈరోజు అది ప్రపంచవ్యాప్తంగా కూడా వ్యాపించింది. మరి నేటి యువత సంప్రదాయాన్ని వదిలేసి డీజేల మోజులో పడి అసలు పాటలను మర్చిపోయే పరిస్థితులు ఉన్నారు. ఇప్పుడు ఒక మేడం గారు మరి సంప్రదాయ సిద్ధమైన ఒక పాటను పాడి వినిపిస్తారు, చూసి ఎంజాయ్ చేయండి. ఓకే.
జనుకు జనుకు నింట్ల ఉయ్యాలో, సత్య జనుకు నింట్ల ఉయ్యాలో, పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుడిల్లు గోరె ఉయ్యాలో. పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుడిల్లు గోరె ఉయ్యాలో. పెరిగింది సీతమ్మ ఉయ్యాలో, పెళ్ళిళ్ళు గోరె ఉయ్యాలో. పెరిగింది సీతమ్మ ఉయ్యాలో, పెళ్ళిళ్ళు గోరె ఉయ్యాలో. చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చింది ఉయ్యాలో. చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చింది ఉయ్యాలో. చిన్నవారితోని ఉయ్యాలో, ఆడ నేర్చింది ఉయ్యాలో. చిన్నవారితోని ఉయ్యాలో, ఆడ నేర్చింది ఉయ్యాలో. పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చింది ఉయ్యాలో. పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చింది ఉయ్యాలో. పెద్దవారితోని ఉయ్యాలో, ఆడ నేర్చింది ఉయ్యాలో. రాగి మంటలతోని ఉయ్యాలో, చెరగా నేర్చింది ఉయ్యాలో. రాగి మంటలతోని ఉయ్యాలో, చెరగా నేర్చింది ఉయ్యాలో. పైడి జల్లలతోని ఉయ్యాలో, పట్టా నేర్చింది ఉయ్యాలో. పైడి జల్లలతోని ఉయ్యాలో, పట్టా నేర్చింది ఉయ్యాలో.
లక్క కోలలతోని ఉయ్యాలో దంచా నేర్చింది ఉయ్యాలో. లక్క కోలలతోని ఉయ్యాలో దంచా నేర్చింది ఉయ్యాలో. తూర్పు రాజులు ఉయ్యాలో సీత నడుగొచ్చిరి ఉయ్యాలో. తూర్పు రాజులు ఉయ్యాలో సీత నడుగొచ్చిరి ఉయ్యాలో. ఇల్లు విరిసిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తము ఉయ్యాలో. ఇల్లు విరిసిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తము ఉయ్యాలో. ఇల్లు విరువలేక ఉయ్యాలో వారెల్లి పైరి ఉయ్యాలో. ఇల్లు విరువలేక ఉయ్యాలో వారెల్లి పైరి ఉయ్యాలో. దక్షిణం రాజులు ఉయ్యాలో సీత నడుగొచ్చిరి ఉయ్యాలో. దక్షిణం రాజులు ఉయ్యాలో సీత నడుగొచ్చిరి ఉయ్యాలో. ఇల్లు విరిసిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తము ఉయ్యాలో. ఇల్లు విరిసిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తము ఉయ్యాలో. ఇల్లు విరువలేక ఉయ్యాలో వారెల్లి పైరి ఉయ్యాలో. ఉత్తరం రాజులు ఉయ్యాలో సీత నడుగొచ్చిరి ఉయ్యాలో. ఉత్తరం రాజులు ఉయ్యాలో సీత నడుగొచ్చిరి ఉయ్యాలో. ఇల్లు విరిసిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తము ఉయ్యాలో. ఇల్లు విరిసిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తము ఉయ్యాలో. ఇల్లు విరువలేక ఉయ్యాలో వారెల్లి పైరి ఉయ్యాలో. ఇల్లు విరువలేక ఉయ్యాలో వారెల్లి పైరి ఉయ్యాలో. రాముడు లక్ష్మణుడు ఉయ్యాలో సీత నడుగొచ్చిరి ఉయ్యాలో.
రాముడు లక్ష్మణుడు ఉయ్యాలో సీతనడుగొచ్చిరి ఉయ్యాలో. ఇల్లు విరిసిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తము ఉయ్యాలో. ఇల్లు విరిసిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తము ఉయ్యాలో. చిటచిటా ఇల్లిరిసి ఉయ్యాలో సీతను పెళ్ళాడే ఉయ్యాలో. చిటచిటా ఇల్లిరిసి ఉయ్యాలో సీతను పెళ్ళాడే ఉయ్యాలో. పటపటా ఇల్లిరిసి ఉయ్యాలో పనతిని పెళ్ళాడే ఉయ్యాలో. పటపటా ఇల్లిరిసి ఉయ్యాలో పనతిని పెళ్ళాడే ఉయ్యాలో. ఉడుకు అన్నం పెట్టి ఉయ్యాలో ఉంచుకోవో సామి ఉయ్యాలో. ఉడుకు అన్నం పెట్టి ఉయ్యాలో ఉంచుకో సామి ఉయ్యాలో. చలి అన్నం పెట్టి ఉయ్యాలో సాదుకోవో సామి ఉయ్యాలో. చలి అన్నం పెట్టి ఉయ్యాలో సాదుకోవో సామి ఉయ్యాలో. పెరుగు అన్నం పెట్టి ఉయ్యాలో పెంచుకోవో సామి ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నిలవన్నె కడ ఉయ్యాలో. లో నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నిలవన్నె కడ ఉయ్యాలో. లో పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో. హలో పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో. లో బాలలా కచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. లో బాలలా కచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. లో పెద్దలా కచ్చింది ఉయ్యాలో, పేతురాయ వంశ ఉయ్యాలో.
రండి రండి,
లో పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తురాయ మస ఉయ్యాలో.
రమ్మని రమ్మని, ఏ కమన్.
లో కట్టమీని రెండు ఉయ్యాలో, కలియాప చెట్లు ఉయ్యాలో. లో కట్టమీనే రెండు ఉయ్యాలో, కలియాప చెట్లు ఉయ్యాలో.
లో గాలి వానలొచ్చి ఉయ్యాలో కొమ్మలొరిగినాయి ఉయ్యాలో. లో గాలి వానలొచ్చి ఉయ్యాలో కొమ్మలొరిగినాయి ఉయ్యాలో. లో కొమ్మలకు శ్రీలక్ష్మి ఉయ్యాలో చేతులెత్తి మొక్కే ఉయ్యాలో. లో కొమ్మలకు శ్రీలక్ష్మి ఉయ్యాలో చేతులెత్తి మొక్కే ఉయ్యాలో. లో మొక్కిన చేతులు ఉయ్యాలో మొగిలి పూరేకులు ఉయ్యాలో. లో మొక్కిన చేతులు ఉయ్యాలో మొగిలి పూరేకులు ఉయ్యాలో. లో అంగిన్న నడుములు ఉయ్యాలో సింగి నీడవాలు ఉయ్యాలో. లో అంగిన్న నడుములు ఉయ్యాలో సింగి నీడవాలు ఉయ్యాలో. లో సింగి నీడల బాయి ఉయ్యాలో సోమనాల బాయి ఉయ్యాలో. లో సింగి నీడల బాయి ఉయ్యాలో సోమనాల బాయి ఉయ్యాలో. లో సోనాల బాయికి ఉయ్యాలో ఏమేమి ఉండు ఉయ్యాలో. లో సోమనాల బాయికి ఉయ్యాలో ఏమేమి ఉండు ఉయ్యాలో. లో జాలబరి పక్కన ఉయ్యాలో జన్మదే సాతాడు ఉయ్యాలో. లో జాలబరి పక్కన ఉయ్యాలో జన్మదే సాతాడు ఉయ్యాలో. లో మా వదిన పార్వతి ఉయ్యాలో పట్టినే సేదంగ ఉయ్యాలో. లో మా వదిన పార్వతి ఉయ్యాలో పట్టినే సేదంగ ఉయ్యాలో. లో మా అన్న పరమేశ్వరుడు ఉయ్యాలో కాళ్ళు కడుక్కునే ఉయ్యాలో. లో మా అన్న పరమేశ్వరుడు ఉయ్యాలో కళ్ళు కడుక్కునే ఉయ్యాలో. లో కళ్ళు కడిగిన నీళ్లు ఉయ్యాలో కలువలైపోవు ఉయ్యాలో. లో కళ్ళు కడిగిన నీళ్లు ఉయ్యాలో కాలువలైపోవు ఉయ్యాలో. లో చేతులు కడిగిన నీళ్లు ఉయ్యాలో చెరువులాయి పారు ఉయ్యాలో. లో చేతులు కడిగిన నీళ్లు ఉయ్యాలో చెరువులాయి పారు ఉయ్యాలో.
లో ముఖము కడిగిన నీళ్లు ఉయ్యాలో, మూటలాయి పారు ఉయ్యాలో. లో ముఖము కడిగిన నీళ్లు ఉయ్యాలో, మూటలాయి పారు ఉయ్యాలో. లో ఆ నిల్లు వి నిల్లు ఉయ్యాలో, నిమ్మలు ఆరు ఉయ్యాలో. ఇక.